చెప్పు సీను, నువ్వేం చెప్పినా చేస్తాను.
నన్ను దెబ్బ కొట్టిన ఆ దొంగ మొహం దగ్గర కొంచెం నా గర్ల్ ఫ్రెండ్గా నటించు ప్లీజ్.
వామ్మో, నా వల్ల కాదు.
మరిదే నీకోసం ఇక్కడ జీవిస్తున్నా, నా కోసం నువ్వు నటించలేవా? దాని ముందు ఏదో బిల్డప్, మా ఈగో కూడా కూల్ అవ్వాలి కదా.
ఓకే, నటిస్తాను.
సూపర్. నీ అకౌంట్లో డబ్బులున్నాయా?
ఉన్నాయి.
ఆ ఏటీఎం కార్డు ఇటు.
ఎందుకు?
చచ్చేటప్పుడు కొంచెం ఎంజాయ్ చేద్దామని. ఒక అమ్మాయి మోసం చేసిందని చద్దామనుకున్నాను, కానీ అప్పుడు తెలిసింది నాది అసలు సమస్యే కాదని. ప్రపంచంలో నాకంటే పెద్ద సమస్యలు ఇంకా ఎన్నో ఉన్నాయని మీ అక్క డైరీ చదివాకే నాకు అర్థమైంది. ఇంకా ఇలాంటి అఘాయిత్యాలు ఎవరికి జరగకూడదు. అందుకే ఆ నా దొంగ నా కొడుకుని చంపాలని ముందే ఫిక్స్ అయ్యాను.
నువ్వా?
ఏంటి మీకోసం అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం నాకేంటి అనే కదా మీ డౌటు? ఏం లేదు కీర్తి, ఎటూ చేద్దామనుకుంటున్నాను. ఇప్పటి వరకు అర్థం పర్థం లేకుండా జీవించా. కనీసం ఒక మంచి పని చేసి ఆనందంగా చేద్దామని. పాపం వాళ్ళు అలా బతకడం వల్ల వాళ్ళకి లాసే, ప్రపంచానికి లాసే. అందుకే తీసే.